Intinti Gruhalakshmi. ఇక మొత్తానికి ఇంట్లోకి పని మనిషి వసంత అడుగు పెట్టేసింది. ఇక వసంతకి ఇల్లు మొత్తం చూపిస్తూ లాస్య ఫుడ్ ప్రిపేర్ చేయమని చెప్తుంది. ఇంతలో తులసి వంటగదిలోకి రావడంతో, నీకు జీతం ఇచ్చేది నేను, నేను చెప్పింది మాత్రమే చేయాలి, నువ్వు మా ఇద్దరికి మాత్రమే పని మనిషివి అంటూ క్లాస్ పీకుతుంది. ఇక మోడ్రన్ పని మనిషి అయిన వసంత తగ్గేదేలే అంటూ నేనేం చిన్నపిల్లని కాదు మేడం అంటూ రిప్లై ఇస్తుంది. ఇక తులసి ఖాళీగా కూర్చోకుండా తనకు టీ ఇస్తుంది. ఎన్నో ఇళ్లలో పనిచేశాను కానీ ఇంత ప్రేమగా వాళ్ళు తాగే టీ కప్పులో టీ ఇచ్చింది చూడలేదు అంటూ ఆ టీని టేస్ట్ చేస్తుంది. వావ్, నాకంటే బాగా పెట్టారు అని అనుకుంటూ దాన్ని ఆస్వాదిస్తుంది వసంత. ఇక సీన్ కట్ చేస్తే లాస్య ఫోన్లో మాట్లాడుతూ ఉండగా నందు వస్తాడు. ఇక దాంతో లాస్య, ఎప్పటి నుంచో నేను డ్రెస్ కుట్టించుకుందాం అనుకుంటున్నా, కుదరట్లేదు నందు, నువ్వు వెళ్ళి చేయించు అను నందుని అంటుంది. ఇక దాంతో నందు, నువ్వు మాత్రమే జాబ్ చేస్తున్నావు, నేను తిని కూర్చుంటున్నాననేగా నీ ఉద్దేశం అని నందు అనడంతో, నీకు అలా అర్థమైతే సారీ, నేను మంచి మూడ్లో ఉన్నాను నందు, దయచేసి వాదించకు అని అంటుంది లాస్య. ఇక మొత్తానికి మోడ్రన్ పని మనిషి టిఫిన్ రెడీ అంటూ పిలుస్తుంది. దీంతో లాస్య నందు ఇద్దరు కూడా తినడానికి వస్తారు. ఇక లాస్య అయితే తినకుండానే వసంతను పొగడ్తల్లో ముంచేస్తుంది. ఇక తిన్నాక చెప్పనక్కర్లేదు, ఇక ఆ టిఫిన్ చేసిన నందుకి హెల్త్ ప్రాబ్లం వస్తుంది. ఇక ఇంతలో తులసి పరుగు పరుగున వచ్చేసి నీళ్లు తాగించి మొత్తానికి సెట్ చేస్తుంది. చుట్టూ ఉన్న వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఏంటి లాస్య ఇది, ఆయనకి దోసకాయ పడదని తెలియదా, ఎలర్జీ చేస్తుందని తెలియదా అని అరుస్తుంది. నాకు నిజంగా తెలియదు అని లాస్య చెప్పడంతో, తెలియకపోవడం ఏంటి, నీకు ఆల్రెడీ చెప్పాను, నీకు గుర్తుండకపోతే ఒక చోట రాసుకో అని అంటుంది తులసి. ఆమె పర్ఫార్మెన్స్ చూసిన వసంత, ఈవిడేంట్రా బాబు పెళ్ళాం కంటే ఎక్కువ టెన్షన్ పడుతుంది అనుకుంటుంది. ఏంటి మేడం మీరు సార్కి దోసకాయ పడదని చెప్పొచ్చు కదా అని అంటుంది వసంత. ఇక దాంతో లాస్య నోటికొచ్చినట్టు వాగుతుంది. ఇక దాంతో మోడ్రన్ వసంత తగ్గేదేలే అంటూ యూనియన్లో కంప్లైంట్ ఇస్తా, అప్పుడు మీ ఇంట్లో పని చేయడానికి ఎవ్వరూ రారు, మీ గడ్డి మీరే వండుకొని తినాలి అని వార్నింగ్ ఇస్తుంది వసంత. ఇక దాంతో లాస్య మొత్తానికి నేను అలా అనలేదు వసంత అంటూ కవర్ చేసుకుంటుంది. జస్ట్ నీకు అర్థమయ్యేటట్టు చెప్పా అని అంటుంది లాస్య. దీంతో వసంత సర్లే వేరేదేమైనా చేస్తా అని వంటగదిలోకి వెళ్ళిపోతుంది. మొత్తానికి ఈ కొత్త పని మనిషి ఎవ్వారం తేడాగానే ఉంది. పాపం లాస్య తన కోసం తెచ్చుకున్న ఈ పని మనిషి తులసి పార్టీలోకి జంప్ చేసే సూచనలు గట్టిగానే కనిపిస్తున్నాయి. మరి ఈమె జంప్ చేస్తుందా లేదా అన్నది రేపటి ఎపిసోడ్తో కలుద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.